అందరికి నమస్తే అండి. ఇందిరమ్మ సంబంధించిన ఈ స్కీమ్ telangana లో అనేది చాలా వేగవంతంగా అనేది నడుస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజే మంగళవారం సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాలకు సంబంధించిన పన్నెండు మందికి సంబంధించిన లక్ష రూపాయలు మొదటి విడతగా చెక్కులు అనేది ఈ రోజు అయితే పంపిణీ చేయడం అనేది జరిగిందనమాట. ఎక్కడ లేని వారి మొహాలలో ఒక సంతోషాన్ని అనేది ఈ రోజు నుంచి మొదలైంది చెప్పుకోవచ్చు. మిగిలిన జిల్లాల్లో కూడా త్వరలో అనేది ఈ లక్ష రూపాయల పంపిణీ అనేది జరగబోతుందని తెలుస్తుంది. అయితే telangana గవర్నమెంట్ చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ స్కీమ్ సంబంధించిన మొదటి విడత లబ్ధిదారులకు ఏదైతే బేస్మెంట్ పూర్తయిన తర్వాత లక్ష రూపాయలు ఏదైతే అందిస్తామని చెప్పిందో, ఈ రోజు మంగళవారం కొన్ని గంటల క్రితమే సీఎం గారి చేతుల మీదుగా అయితే పన్నెండు మంది లబ్ధిదారులు లక్ష రూపాయల చెక్కును అనేది తీసుకోవడం అనేది జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరికొద్ది రోజుల్లో మిగిలిన వారికి కూడా ఈ మొదటి దశ సంబంధించిన లక్ష రూపాయల చెక్కులను అనేది ప్రభుత్వం అనేది అందించడానికైతే సిద్ధమవుతోంది. అలాగే ఎల్ వన్ ఎల్ టూ సంబంధించిన రెండో లిస్టు సంబంధించిన ఈ లిస్టులు కూడా మే ఒకటో తారీఖునైతే మన ముందుకు తీసుకొస్తుందని అయితే ప్రభుత్వం చాలా స్పష్టంగా అనేది తెలియజేసింది అనమాట. ఇందిరమ్మ సంబంధించిన ఈ స్కీమ్ అనేది telangana లో చాలా వేగంగా అనేది విస్తరిస్తోంది. అలాగే మిగిలిన వారికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొదటి దశగా అయితే ఈ లక్ష రూపాయల ఈ చెక్కులను అయితే పంపిణీ చేయడానికైతే రాష్ట్రం చూస్తోంది. అలాగే రెండో విడత సంబంధించిన ఈ లిస్టులు కూడా మే ఒకటో తారీఖు మన కళ్ళ ముందుకైతే తీసుకురానికైతే ప్రభుత్వం చూస్తుందన్నమాట. మిగిలిన వారికి కూడా మే ఐదు నుంచి ఏడో తారీఖు వరకు అయితే ఇళ్ల సంబంధించిన కేటాయింపులు అయితే చేయనీకైతే ప్రభుత్వం కలెక్టర్లకు అయితే ఆదేశించడం అయితే జరిగిందనమాట. ఎవరు కూడా అదేహ పడొద్దు, ప్రతి పేద కుటుంబాన్ని కూడా ప్రభుత్వం గుర్తించి ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ సంబంధించిన ఇల్లు అనేది ఖచ్చితంగా ఇస్తుంది. మీరు ఎవ్వరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఒక్క పదిహేను రోజులు మీరు ఓపిక పట్టుకున్నట్టయితే ఎవరెవరికి ఇల్లు వస్తుంది, ఎవరు అర్హులు ఎవరు కాదన్న సంగతి కూడా మన ముందుకు రాబోతుందన్నమాట. మే ఒకటో తారీఖు కూడా దీనికి సంబంధించిన లిస్టులు కూడా మన ముందుకు వస్తున్నాయి. అలాగే మొదటి దఫగా అయితే వీరిని అయితే ఒక పన్నెండు మందికి అయితే ఈ రోజు అయితే లక్ష రూపాయలకు సంబంధించిన చెక్కులు అయితే అందించింది. మిగిలిన వారికి కూడా త్వరలో లక్ష రూపాయలకు సంబంధించిన ఈ చెక్కులు అనేది పంపిణీ చేయబోతుంది.